ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి కేసరి హల్వా అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకుని ఈ కరాచీ రవ్వని బాగా మంచి ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ కరాచీ నూక అన్నది వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. పంచదార వేసాక ఈ రవ్వ అంతా కూడా బాగా పీల్చుకోవాలండి పంచదార పాకాన్ని. ఆల్ డ్రై ఫ్రూట్స్ నేను వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కేసరి హల్వా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా నెయ్యి అన్నది వేసుకోవాలండి. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేసుకున్నాక ఒకసారి మరలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకుని మరొకసారి కలిపేసుకుంటే ఈ కేసరి హల్వా రెడీ అయిపోయినట్లే. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి కేసరి హల్వా అండి. కేసరి హల్వా అనగానే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఏంటంటే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే నేను కేసరి హల్వా చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సులువుగా కూడా అయిపోతుంది. సో ఇప్పుడు మనకి ఈ కేసరి హల్వాకి పైన ఇలాగా జీడిపప్పు బాదం పప్పు పలుకులతో ఇలా చక్కగా గార్నిష్ చేసుకుంటే ఈ కేసరి హల్వా టేస్టే అద్భుతం అండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఖచ్చితంగా చూసేసేయండి. కావాల్సిన పదార్థాలు: 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు పంచదార, 1 టీ గ్లాసు పాలు, నెయ్యి 2 టీ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ పాలల్లో నానబెట్టినటువంటి సాఫ్రాన్, యాలకుల పొడి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకుని ఈ కరాచీ రవ్వని బాగా మంచి ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా మనకి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే బాగా ఫైన్ పౌడర్లా కాదండి, కొంచెం గరుగ్గా ఉంటూ ఇలా చక్కగా మెత్తగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక వెడల్పాటి కళాయి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని కరిగినాక ఇక్కడ 1 కప్పు ఈ కరాచీ నూక అన్నది వేసేసుకుని చక్కగా కలుపుకోవాలండి. కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. అస్సలు పచ్చిగా ఉండకూడదు. పచ్చిగా ఉంటే కనుక స్వీట్ టేస్ట్ ఉండదండి. చూడండి, నెయ్యి అంతా చక్కగా కరాచీలోకి, ఈ మెత్తని కరాచీలోకి చక్కగా కలిసిపోవాలి. మంటని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. మనకి రవ్వ చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చక్కగా కలర్ఫుల్గా వేగిపోయింది కదండి. అలాగే మంచిగా వాసన వస్తుంది. సో ఇప్పుడు ఇదే టైంలో కాచి చల్లార్చినటువంటి పాలని వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా మంటను సిమ్లోనే పెట్టుకొని వేసుకుని ఆ తర్వాత మొత్తంగా వేయాలి. పాలల్లో చక్కగా మనకి ఈ కరాచీ రవ్వ అంతా కూడా చక్కగా ఉడకాలండి. ఇప్పుడు కొంచెం దగ్గరికి పడుతుంది కదండి. ఇప్పుడు ఇదే టైంలో 1 కప్పు పంచదార వేసేస్తున్నాను. పాలల్లో ఆల్రెడీ మనకి రవ్వ అన్నది చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు పంచదార కూడా వేసినాక ఒకసారి ఇలా కలిపేసుకుంటే మంచిగా జ్యూసీగా మనకి రవ్వ అన్నది తయారవుతుంది.
ఉండలు లేకుండా, అస్సలు ఉండలు లేకుండా ఇలా కొంచెం లమ్స్ ఫామ్ అయినాయి అనుకోండి, ఇలా కొంచెం మెదుపుతూ కలుపుకుంటే సరిపోతుందండి. మనకు వెంటనే కరిగిపోతుంది. పంచదార వేసాక ఈ రవ్వ అంతా కూడా బాగా పీల్చుకోవాలండి పంచదార పాకాన్ని. ఇంకొంచెం మనకి లిక్విడ్లా అన్నది అయిపోయింది కదా. ఇప్పుడు లమ్స్ ఏదైతే ఉందో కొంచెం పైకి తేరుతూ ఉంది. ఇప్పుడు మనం దీన్ని బాగా గట్టిగా ఇలా మెదుపుతూ కలిపేసుకోవాలి. కేసరి హల్వాకి మనకి ఇక్కడ ఈ మిశ్రమం అన్నది, రవ్వ మిశ్రమం అన్నది పర్ఫెక్ట్గా ఇలాగా మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. చూడండి, కరెక్ట్గా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ kesari లిక్విడ్ అంతటినీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా ఒకసారి మెల్లగా కలిపేసుకోవాలి. ఈ కేసరి హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి స్వీట్ తినాలనిపిస్తే చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా చేయొచ్చు. లేదు మన పండగలకి ప్రసాదం కింద కూడా చక్కగా ఈ కేసరి హల్వాని ప్రిపేర్ చేయొచ్చు. ఇక్కడ మరో చిన్న ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఆల్ డ్రై ఫ్రూట్స్ నేను వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేసేసి వేయించుకోవాలి. చూడండి, ఈ జీడిపప్పు బాదం పప్పు పలుకులు మొత్తం అంతా కూడా బాగా వేగిపోవాల్సిన పని లేదండి. లైట్గా ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేసరి హల్వా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా నెయ్యి అన్నది వేసుకోవాలండి. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేసుకున్నాక ఒకసారి మరలా చక్కగా కలిపేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలాచీ పొడి వేసుకుని మరొకసారి కలిపేసుకుంటే ఈ కేసరి హల్వా రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మనం Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.